అందరికీ నమస్కారం అండి. హెల్దీ హెవెన్ కి స్వాగతం. మీ ముందుకు రెగ్యులర్ గా healthier version of items, eco friendly products ఎన్నో తీసుకొస్తుంటాను కదా. ఈ రోజు అయితే నేచురల్ ప్రాసెసింగ్ లో, నేచురల్ ఫార్మింగ్ లో ప్రిపేర్ అయిన రైసెస్ గురించి చెప్పేస్తున్నానండి. మన పాత వంగడాలు ఎన్నో మర్చిపోయాము, ఇప్పుడు కొత్త కొత్త వంగడాలు వచ్చేస్తున్నాయి. ఆ వంగడాలని మనం యూజ్ చేస్తున్నాం. యాక్చువల్ గా అయితే three sixty five types of rices ఉన్నాయండి మన పాత తరంలో. ఇప్పుడు శ్రీవారికి ఏమంటారు, తిరుమల తిరుమల తిరుపతి శ్రీవారికి కూడా అయితే ఇప్పుడు స్వామి వారికి three sixty five days three sixty five day different type of ఏమంటారంటే న్యాచురల్ వంగడాలతో మనమైతే నైవేద్యం అయితే సమర్పిస్తున్నారండి. పాలేకర్ గారు పండించిన విధానంలో కొత్త కొత్త విధా పాలేకర్ గారు మనకు అందించిన విధానంలో మనమైతే ఈ రైసెస్ అయితే ఫార్మింగ్ చేసేస్తున్నారు. కొత్త కొత్త వంగడాలు ఎక్కడెక్కడి నుంచో అన్ని కంట్రీ స్టేట్స్ వాళ్ళు షేర్ చేసుకొని మన డిఫరెంట్ మన కల్చర్ లో ఉండే రైస్, యాక్చువల్ గా సౌత్ ఇండియాలో ఎక్కువగా రైస్ తీసుకుంటారు కదండి. సౌత్ ఇండియాలో ఇన్ని టైప్ ఆఫ్ రైసెస్ కాదండి, actually thousand type of rices ఉన్నాయి. మనమైతే ఇప్పుడైతే నియర్లీ ఒక three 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 sixty five to five hundred rices వరకు మనమైతే కనుక్కున్నాం అనమాట. మనమైతే మన స్టోర్ లో ఒక five different type of rices గురించి మీకు ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను. ఇలాంటి మంచి రైసెస్ గురించి ఇంకా నేచురల్ ఫార్మింగ్ ప్రోడక్ట్స్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి కొత్త కొత్త విషయాలు ఇంకా కొత్త కొత్త ప్రోడక్ట్స్ మీ ముందుకు తీసుకురావడానికి మేము ట్రై చేస్తూ ఉంటాం. ఇంకో కొత్త ప్రోడక్ట్స్ కూడా మీ ముందుకు మేము తీసుకొస్తూనే ఉంటామండి. ఇవేంటి అంటే కంప్లీట్ గా మనకేంటి అంటే పెస్టిసైడ్స్ ఫ్రీ, కెమికల్ ఫ్రీ గా ఉండే విధానంలో పండించిన రైసెస్ అండి. న్యాచురల్ వంగడాలు ఇవన్నీ మన పాత తరం వంగడాలు అన్నమాట. ఈ రోజు నేను మీ ముందుకైతే five different type of rices అయితే తీసుకొచ్చేసాను. నాకు తెలిసి చాలా మంది ఈ రైసెస్ పేర్లు కూడా విని ఉండరండి. ఈ రోజు మీ ముందుకు నేను ఆ ప్రోడక్ట్స్ అయితే తీసుకొస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి మైసూర్ మల్లిగా రైస్ అండి, మైసూర్ మల్లిగా. ఇంకొకటి వచ్చేసి నవారా, నవారా రైస్ అంటారు. ఇంకొకటి బహురూపి రైస్ అంటారండి. నెక్స్ట్ వచ్చేసి కాలాబట్ రైస్. ఆ తర్వాత బాస్మతి రైస్. బాస్మతి రైస్ అయితే వింటుంటారు, కాకపోతే బాస్మతి రైస్ లోని నేచురల్ ఫార్మింగ్ లో పండిన నేచురల్ బాస్మతి రైస్ మీ ముందుకు తీసుకొచ్చేసానండి నేనైతే. మనం ఇప్పుడు ఏంటి అంటే యాక్చువల్ గా ఇప్పుడు అందరూ రైస్ బంద్ చేసేయాలి, కార్బోహైడ్రేట్స్ కంప్లీట్ గా క్లోజ్ చేసేసి ప్రోటీన్ డైట్స్ పైన, ఆ డైట్స్ పైన, ఈ డైట్స్ పైన ఉంటున్నారండి. యాక్చువల్ గా రైస్ మన సౌత్ ఇండియాలో రైస్ అనేది ఖచ్చితంగా డైలీ తీసుకోవాలండి. మనం ఒక టూ మంత్స్ తీసేసుకొని మళ్ళీ తీసుకోకుండా ఉండి మళ్ళీ తీసుకుంటే మళ్ళీ వెయిట్ పుట్ ఆన్ అవుతాం, మళ్ళీ హెల్త్ ఇష్యూస్. అలా కాకుండా వైట్ రైస్, వైట్ పాయిజన్స్ అంటున్నారు కదా, వైట్ రైస్ తీసుకోకుండా సింగిల్ పాలిష్ లో ఉన్న రైసెస్ మనం తీసుకున్నాం అనుకోండి, అందులో ఫైబర్ కూడా మనకు అందుతుందండి. ప్రతి రైస్ లో కూడా కంప్లీట్ పాలిష్ లేకుండా ఉన్న రైస్ తినాలి అంటే తినలేం, టేస్ట్ ఉండదు. కాబట్టి ఒక సింగిల్ పాలిష్ వేయించి తినేసామనుకోండి, హ్యాపీగా మన నార్మల్ రైస్ కంటే కొంచెం డిఫరెన్స్ ఉంది కాబట్టి పిల్లలు పెద్దలు హ్యాపీగా తినేసేయచ్చండి. ఈ రోజు మేము ఇప్పుడైతే మీ ముందుకు నేను ఫస్ట్ మైసూర్ మల్లిగా రైస్ తీసుకొస్తున్నానండి. ఇదేంటి అంటే సేమ్ మన సోనా మసూరి లాగానే ఉంటుంది, కాకపోతే డిఫరెంట్ వంగడం అండి. ఇది వండినప్పుడు స్మెల్ కానీ టేస్ట్ కానీ కొంచెం డిఫరెంట్ ఉంటుంది, స్మెల్ మంచి అరోమేటిక్ వస్తుంది.
ఈ రైస్ తినడం వల్ల పిల్లలకి ఇమ్యూనిటీ బూస్టర్ గా పనిచేస్తుందండి. మనం ఏదైతే పిల్లలకి స్టార్టింగ్ లో ఇది గనక ఇచ్చామంటుంది హార్మోనల్ గ్రోత్ కానీ, తర్వాత లోపల మన బోన్ స్ట్రెంత్ కానీ అన్నిటికీ ఇది బాగా పనిచేస్తుంది అండి. హ్యాపీగా యాంటీ ఆక్సిడెంట్స్ గా కూడా పనిచేస్తుంది కాబట్టి దీన్ని హ్యాపీగా మనం పిల్లలకి ఇచ్చేసేయచ్చు అండి. పెద్ద డిఫరెన్స్ ఉండదు. మనకు సోనా మసూరి రైస్ ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. కానీ నేనైతే ఇక్కడ సింగిల్ పాలిష్ పట్టిస్తారండి మా రైతులు, కాబట్టి సింగిల్ పాలిష్ లోనే నేనైతే దీన్ని అయితే మీ ముందుకు తీసుకొస్తున్నానండి. అలా ఒక్కొక్క రైస్ లో ఒక్కొక్క డిఫరెంట్ టైప్ ఆఫ్ బెనిఫిట్స్ ఉన్నాయండి. కాబట్టి ఖచ్చితంగా అన్ని రైసెస్ ఏదో రూపంలో మనం తీసుకోవడానికి అయితే ఖచ్చితంగా ట్రై చేసేయాలండి. ఈ సోనా మసూరి రైస్ అయితే మేమైతే ఖచ్చితంగా మేమైతే రైస్ లో యూజ్ చేసేసాం. మధ్యాహ్నం లంచ్ లోకి ఈ రైస్ అయితే ఖచ్చితంగా పిల్లలకు పెట్టేసేయచ్చు. పెద్ద డిఫరెన్స్ ఉండదు కాబట్టి హ్యాపీగా పిల్లలు. ఇది వచ్చేసి నెక్స్ట్ రైస్ అండి, నవారా రైస్. నవారా రైస్ అంటే నవారా అంటే నివారణ అండి. మన హెల్త్ లో ఉన్న ఎన్నో ఇష్యూస్ ని ఇది నివారిస్తుందండి. కాబట్టి దీనికి నవారా రైస్ అని పేరు వచ్చేసింది. ఇది మాత్రం చాలా మొండి వంగడం అండి. దీని మామూలుగా అయితే మనకు వడ్లల్లో నుంచి మనకు బియ్యం వస్తాయి. కాకపోతే అలా కాకుండా ఇవి కట్ చేసిన వాటిలో నుంచి కూడా మనకు మొలకలు వస్తాయండి. అంత పవర్ఫుల్ అయిన రైస్ అండి. ఇది తినడం వల్ల డయాబెటిక్ వాళ్ళకి చాలా మంచిదండి. మంచి ఫైబర్ కంటెంట్ ఉంటుందండి. మనకు హండ్రెడ్ గ్రామ్స్ లో nearly fifty five to sixty grams of fibre ఇందులో ఉంటుందండి. మనకి ఎవరికైనా కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఇది రైస్ తీసేసుకోవచ్చు. అంతేకాకుండా ఎవరైతే కొంతమంది ఎవరైతే ఏమంటారు బ్లడ్ బ్లడ్ షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి కదా, ఇప్పుడు షుగర్ షుగర్ పేషెంట్స్ ఉన్నారు కదా, వాళ్ళు ఫార్టీ వన్ డేస్ తీసుకున్న తర్వాత మీ బ్లడ్ షుగర్ లెవెల్ ని ఒకసారి చెక్ చేసుకోండి. డిఫరెన్స్ అయితే ఖచ్చితంగా కనిపిస్తుందండి. మెడిసిన్ బంద్ చేసి తీసుకోమని చెప్పము. కాకపోతే ఇది కంప్లీట్ గా ఒక పూట ఖచ్చితంగా ఇది తీసుకోవాలండి. మిగతా రెండు పూటలు మీరు ఏం తీసుకున్నా పర్లేదు, ఒక పూట ఖచ్చితంగా ఈ రైస్ మనం మధ్యాహ్నం ఏదైతే రైస్ తీసుకుంటామో ఆ టైంలో ఇది తీసుకోండి. లేదంటే మార్నింగ్ టిఫిన్ చేసే టైంలో దోశ, ఇడ్లీ ఆ రూపంలో తీసుకోండి, లేదంటే ఉప్మా రూపంలో తీసుకోండి, ఏ జావలాగా తాగి తీసుకోవచ్చు అండి. చాలా డిఫరెంట్ టైప్ ఆఫ్ డిషెస్ అయితే దీంతో మనం చేసుకోవచ్చు అండి. అలాంటి డిషెస్ ఎన్నో ప్రిపేర్ చేసుకోవచ్చు. హ్యాపీగా ఒక్క పూట మనం దీన్ని తీసుకున్నాం అనుకోండి, మన బ్లడ్ షుగర్ లెవెల్స్ అన్ని తగ్గిపోతాయండి. నెక్స్ట్ రైస్ వచ్చేసి బహురూపి రైస్ అండి. ఇదైతే చిట్టి ముత్యాల రైస్ లాగా ఉంటుంది, కానీ ఇది చిట్టి ముత్యాలు కాదండి, ఇది బహురూపి రైస్ అన్నమాట. ఇది తినడం వల్ల మన వెయిట్ లో చాలా డిఫరెన్సెస్ వస్తాయి. మా ఖచ్చితంగా వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు ఈ రైస్ ని ట్రై చేయండి. మంచి ఫైబర్ ఉంటుంది, మంచి ప్రతి ఇప్పుడు మనం తీసుకునే ప్రతి దాంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయండి. ఇదైతే బహురూపి రైస్ అండి. ఇది మనకి వెయిట్ లాస్ లో బాగా పనిచేస్తుంది, డైజెషన్ కూడా బాగా అవుతుందండి. కాబట్టి ఈ రైస్ కూడా మీరు యాడ్ చేస్తూ ఉండండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క రైస్ తీసుకోండి, ఏం పర్లేదు, చాలా బాగుంటుందండి. నెక్స్ట్ రైస్ మీ ముందుకు తీసుకొస్తాను. రైస్ వచ్చేసి కాలాబట్ రైస్ అండి. ఇదేంటి అంటే బ్లాక్, మనకి రైస్ వండిన తర్వాత ఇది ఒక పర్పుల్ షేడ్ లో వస్తుంది. నవారా రైస్ వచ్చేసరికి ఏమో మనకు కొంచెం పింక్ షేడ్ లో వస్తుంది. ఇదైతే పర్పుల్ షేడ్ లో వస్తుందండి. మీరు అనుకోవచ్చు ఇది కలర్ అని, అసలు మనం ఎన్ని సార్లు వాష్ చేసినా కానీ ఇదే కలర్ ఉంటుందండి. బ్లాక్ షేడ్ లో వస్తుంది, లైట్ గా ఇందులో పింకిష్ పింక్ కలర్ లో వస్తుందండి. రైస్ వండిన తర్వాత పర్పుల్ కలర్, పర్పుల్ ఏదైతే ఉంటుందో ఆ పర్పుల్ కలర్ లో వస్తుంది. మనం డైరెక్ట్ గా ఇది రైస్ తినలేము అనుకునే వాళ్ళు దోశ పోసుకోవచ్చు, లేదంటే ఇడ్లీ ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదు అంటే జావలాగా తీసుకోవచ్చు అండి. మనం రైస్ తో ఏ డిషెస్ ప్రిపేర్ చేస్తామో డైరెక్ట్ గా అన్నం తినకుండా అలా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదంటే ఉప్మా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి.
లేదు అనుకోండి, మీరు కొంచెం మెత్తగా ప్రిపేర్ చేసుకొని కొంచెం liquid type of curry, sambars, పప్పులు, చారులు అలాంటి వాటిలోకి అయితే చాలా బాగుంటుంది. పాయసం అయితే చాలా ఎమ్మీగా ఉంటుందండి. మన ఛానల్లో పాయసం డిష్ కూడా ఉంది, అది కూడా ఇక్కడ లింక్ చేసేస్తాను. దీంతో పాయసం కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది ఇదైతే. ఇలా ఇలాగే అండి మనం ప్రతి ఒక్క రైస్ ని మనకు హెల్త్ ఎలా అవసరం ఉంటుందో అలా యూస్ చేసుకోవచ్చు. అది కాలాబట్ రైస్ అయితే యాంటీ క్యాన్సర్ గా కూడా పనిచేస్తుందండి. మనం ఏంటి అంటే ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చిన తర్వాత ఆ రైసెస్ తీసుకోవాలని కానీ దాని బెనిఫిట్స్ తీసుకోవాలని ట్రై చేస్తుంటాం. అలా కాకుండా ఎప్పుడు మనకి ఏం హెల్త్ ఇష్యూ లేనప్పుడే మనం మన హెల్త్ ని మనం జాగ్రత్తగా కాపాడుకుంటే సరిపోతుందండి. ఎన్నో ఆస్తులు ఉండడం కన్నా మన హెల్త్ మనకు హెల్తీగా ఉండడం అనేది చాలా ముఖ్యమండి. ఇప్పుడు ఆస్తులు ఉండడం వల్ల ఏం లాభం లేదని ఖచ్చితంగా మనకి ఏంటి అంటే మన హెల్త్ మనకు మంచిగా ఉన్నప్పుడే మిగతా ఏదైనా మనం ఎంజాయ్ చేయగలుగుతాము. కాబట్టి మన హెల్త్ మనం జాగ్రత్తగా ఉంచుకోవడానికి white rices, different different rices తీసుకోకుండా ఇలా బ్లాక్ రైస్, రెడ్ రైస్ ఖచ్చితంగా వారంలో ఒక రోజు ఇంక్లూడ్ చేసుకుని, డైలీ తినాల్సిన అవసరం లేదు. వారంలో ఒక్క రోజు ఇంక్లూడ్ చేసుకుని తిన్నారనుకోండి, మనకు అందులో హెల్త్ బెనిఫిట్స్ ఖచ్చితంగా వచ్చేస్తాయి.
ఇప్పుడైతే బట్ not the లీస్ట్ అండి, లాస్ట్ టైప్ ఆఫ్ రైస్ మీ ముందుకు తీసుకొచ్చేసాను.
అంటే టిఫిన్ లాగా తీసుకోండి, స్నాక్ లాగా ఎలా తీసుకుంటారో తీసుకోండి, కాకపోతే ఖచ్చితంగా మన బాడీలోకి వెళ్ళిపోవాలి.
ఇదైతే బాస్మతి రైస్ అండి.
ఇంకా దోశ చెప్పాలండి, అసలు యాక్చువల్ గా దీంతో దో ఇది కొంచెం ఏంటి అంటే ఓన్లీ ఈ రైస్ కోసం మనం దోశ పోస్తే కొంచెం థిక్కి కన్సిస్టెన్సీ, ఎలా అంటే చీజ్ ఎలా ఉంటుంది అంత టేస్టీగా ఉంటుందండి.
బాస్మతి రైస్ ఏంటి న్యాచురల్ గా రెగ్యులర్ గా మనం తీసుకుంటూనే ఉంటాం అనుకోవచ్చు. కాకపోతే ఈ బాస్మతి రైస్ ఏంటి అంటే సింగిల్ పాలిష్ లో ప్రిపేర్ చేస్తారు. ఇంకా ఎలాంటి పెస్టిసైడ్స్, కెమికల్స్ లేకుండా ప్రిపేర్ చేస్తారు కాబట్టి చాలా మంచిగా మనకి పంట అనేది వచ్చేస్తుంది.
కాబట్టి ఇలాంటి టేస్టీ రైసెస్ అన్ని మీరు ఖచ్చితంగా ట్రై చేయండి.
మంచి స్మెల్ ఉంటుందండి. నాటు బాస్మతి రైస్ ఎంత మంచి స్మెల్ ఉంటుందో అంత మంచి స్మెల్ ఉంటుంది. మనకు చాలా మంచి స్మెల్, ఓ ప్యాకెట్ ఓపెన్ చేయగానే చాలా మంచి స్మెల్ ఉంటుంది. దాంతో మనం రైస్ ప్రిపేర్ చేసుకుంటే చాలా హెల్తీగా ఉంటుందండి. చాలా మంది అనుకోవచ్చు బాస్మతి రైస్ మంచిది కాదు, నార్మల్ రైసే మంచిది అనుకుంటారు. కానీ బా బాస్మతి రైస్ లోనే గ్లూకోమిక్ ఇండెక్స్ తక్కువ ఉంటుంది కాబట్టి ఎక్కువ ఉంటుంది కాబట్టి హ్యాపీగా ఇదైతే మనమైతే యూస్ చేసేయొచ్చండి. చాలా మంచిగా పొల్లు పొల్లుగా వస్తుందండి. మనం గనక దీంతో గనక ఏ బిర్యానీ కానీ ఏ రైస్ చేసినా కానీ మంచి స్మెల్ తో ఫ్లేవర్ తో ఈ రైసే ఉంటే ఉంటుందండి. కాబట్టి ఎలాంటి కెమికల్స్, పెస్టిసైడ్స్ యూజ్ చేయకుండా మేము ఇలాంటి ఫైవ్ టైప్స్ ఆఫ్ రైసెస్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాము. ఇందులో లాస్ట్ బాస్మతి రైస్ అని చెప్పాను కదా, దీంతో మనం చాలా టైప్ ఆఫ్ డిషెస్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీ అందరికీ తెలుసు బాస్మతి రైస్ గురించి, బిర్యానీ, బగారా, ఇంకా రైసెస్ ఇలా ఎన్నో ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. కాబట్టి నార్మల్ బాస్మతి రైస్ యూస్ యూస్ చేసే బదులు ఇలా chemical free, pesticide free basmati rice మీరు యూస్ చేశారనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది, ఇంకా హెల్తీగా కూడా ఉన్నట్టు ఉంటుందండి. పిల్లలకి ఇప్పటి నుంచే మనం నేచురల్ ఫార్మింగ్ పంటలు పెట్టామనుకోండి, ఎలాంటి హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉంటాయండి. కాబట్టి నేనైతే మీ ముందుకు ఈ రోజు ఇలా ఫైవ్ టైప్ ఆఫ్ రైసెస్ అయితే తీసుకొచ్చేసానండి. ఈ రైసెసే కాకుండా మా దగ్గర ఎన్నో రకాల నేచురల్ ఫార్మింగ్ లో పండిన గ్రాసరీస్ ఉన్నాయండి. ఇవేవి కావాలనుకున్నా స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ని కాంటాక్ట్ చేయండి, లేదంటే స్టోర్ని విజిట్ చేసి కూడా మీరు ఈ ప్రోడక్ట్స్ తీసుకెళ్ళిపోవచ్చండి. ఇలాంటి మంచి మంచి విషయాలు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచిగా సపోర్ట్ చేయడం వల్ల మేము ఏంటంటే ఇంకా కొత్త కొత్త ప్రోడక్ట్స్ మీ ముందుకు తీసుకురావడానికి ట్రై చేస్తుంటామండి. ఇలాంటి ఎన్నో హెల్దీ ప్రోడక్ట్స్ మీ ముందుకు తీసుకురావడానికి మేము ట్రై చేస్తుంటాం కాబట్టి మీరు మమ్మల్ని చిన్నగా సపోర్ట్ చేస్తే సరిపోతుందండి. ఇలాంటి మంచి మంచి విషయాలు మీ ముందుకు మేము చేరవేస్తూనే ఉంటాం. ఇంకా ఎన్నో హెల్దీ ప్రోడక్ట్స్ మీ ముందుకు మేము తీసుకొస్తూనే ఉంటామండి. కాబట్టి మమ్మల్ని ఖచ్చితంగా ఎంకరేజ్ చేసి ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నానండి. Thank you.